ದಲಿತ ವಿರೋಧಿ ಸರ್ಕಾರಕ್ಕೆ ಅವಮಾನ ಮಾಡಿರೋರು ಗುಂಪಿಗೆ ಧಿಕ್ಕಾರ. ಅವಮಾನ ಮಾಡಿರೋರಿಗೆ ಗುಂಪಿಗೆ ಧಿಕ್ಕಾರ. ಮಾಡಿರೋರು ಗುಂಪಿಗೆ ಧಿಕ್ಕಾರ.
జాతి ప్రతి ఒక్క ధర్మము కొంత బతికేదానికి దావ చూపించే ఒక రూపకర్త అయిన మహాన్ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహము, ఆ స్టాచ్యూ అనేది ఫస్ట్ టైం పెట్టిండే స్టాచ్యూ తీసిండే ఇతిహాసము ఈ ప్రపంచంలోనే ఇది ఫస్ట్ టైం. అందుకే ఈ పొద్దు ఆ- ఆ స్టాచ్యూని ముట్టాలంటే ఎంత ధైర్యం ఉండాలా. ఈ సమాజానికి ఒక దావ చూపించినట్ల మన అంబేద్కర్ విగ్రహం తీసిండే దానికి ఈ పొద్దు మనం ఉగ్రమైన పోరాటం చేసి ఈ పొద్దు మన తాకత్ ఏమని చూపించి ఈ దళిత విరోధి సర్కారం ఏముంది, దళిత విరోధి పోలీసులు ఏమున్నారు, వీళ్ళందరికీ మన దళిత పవర్ ఏమని చూపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటాను.
ఏయ్ కూకరా.
ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು, ರಕ್ತವನ್ನು ಚೆಲ್ಲುತ್ತೇವೆ, ರಕ್ತವನ್ನು ಚೆಲ್ಲುತ್ತೇವೆ, ರಕ್ತವನ್ನು ಚೆಲ್ಲುತ್ತೇವೆ. ಎಲ್ಲಿವರೆಗೂ ಹೋರಾಟ, ಎಲ್ಲಿವರೆಗೂ ಹೋರಾಟ, ಏನಕ್ಕಾಗಿ ಹೋರಾಟ, ಏತಕ್ಕಾಗಿ ಹೋರಾಟ? ದಲಿತ ವಿರೋಧಿ ಸರ್ಕಾರಕ್ಕೆ, ದಲಿತ ವಿರೋಧಿ ಸರ್ಕಾರಕ್ಕೆ ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು.
ಬೇಕೇ ಬೇಕು, ರಕ್ತವನ್ನು ಚೆಲ್ಲುತ್ತೇವೆ, ರಕ್ತವನ್ನು ಚೆಲ್ಲ
ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು. ಯಾತಕ್ಕಾಗಿ ಹೋರಾಟ? ಯಾತಕ್ಕಾಗಿ ಹೋರಾಟ?
ಜೈ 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 ಭೀಮ್! ಜೈ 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 ಭೀಮ್! ದಲಿತ ವಿರೋಧಿ ಸುಧಾಕರ್ ರೆಡ್ಡಿಗೆ ಹೇಳಿ ಧಿಕ್ಕಾರ. ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು, ರಕ್ತವನ್ನು ಚೆಲ್ಲುತ್ತೇವೆ, ರಕ್ತವನ್ನು ಚೆಲ್ಲುತ್ತೇವೆ. ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು. ಜೈ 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 ಭೀಮ್! ಜೈ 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 ಭೀಮ್!
ಮೇಡಮ್ ಮೇಡಮ್ ಸೈಡ್ ಬನ್ನಿ, ಸೈಡ್ ಬನ್ನಿ.
ಇವಾಗ ನಮ್ ನ್ಯಾಯ ಕೇಳ್ತದೆ, ನಾವೆಲ್ಲ ಬೇಕು.
ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ನಿಮ್ ನ್ಯಾಯ ಕೇಳೋದ್ರೆ
ನಮ್ಮ
ಒಂದ್ ಕಡೆ ಮಾಡ್ತಾ ಇದ್ರೆ ನಾವು ಬೇಡ ಅಂತ ಏನು ಹೇಳ್ತಾ ಇಲ್ಲ.
ಇವತ್ತೇ ಮಾಡ್ಬೇಕು, ಇವತ್ತೇ.
ನಾಗರಿಕ ಸಮಾಜದಲ್ಲಿ ಇದ್ದ ಮೇಲೆ ಪ್ರತಿಭಟನೆ ಮಾಡೋದು ಸಂವಿಧಾನದಲ್ಲಿ ಮಾಡಬೇಕು. ರೋಡಲ್ಲಿ ಇದರೆಲ್ಲ ಮಕ್ಕಳು ಕೂತ್ಕೊಳ್ಳೋದು ದೊಡ್ಡ ಅಪರಾಧ ಇದು. ರೋಡಲ್ಲಿ ರೋಡಲ್ಲಿ ಮಾತ್ರ
ಅಂಬೇಡ್ಕರ್ ಅಂದ್ರೆ ಅವ್ರಿಗೂ ಅಭಿಮಾನ.
ಏ, ನೋಡಪ್ಪ, ಹಂಗ್ ಬರಲ್ಲ, ಹಂಗ್ ಬರಲ್ಲ. ರೋಡಲ್ಲಿ ಮಾತ್ರ ಏ, ಒಂದ್ ನಿಮಿಷ ಕೇಳಪ್ಪ ಇಲ್ಲಿ.
ಇವತ್ತು ಸರ್ ಪ್ರಪಂಚದಲ್ಲಿ
ರೇ, ಒಂದ್ ನಿಮಿಷ ನನ್ ಮಾತು ಕೇಳಪ್ಪ. ಯಾರು ಅರ್ಜೆಂಟ್ ಆಗಿ ಹೋಗ್ಬೇಕಾಗ್ತದೆ, ಅವ್ರ ಕೆಲಸಗಳಿರ್ತವೆ, ಯಾರಿಗೂ ಆಟ ಆಡಕ್ಕಾಗ್ತದೆ, ಇನ್ನೊಂದು ಆಗ್ತದೆ, ಅವೆಲ್ಲ ನಾವು ಮಾಡ್ಬೇಕಾಗ್ತದೆ.
ಇವತ್ತು ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಎಲ್ಲೂ ಕೂಡ ಅಂಬೇಡ್ಕರ್ ಸ್ಟ್ಯಾಚು.
ತೆಗ್ದಿರುವಂತ ಇತಿಹಾಸನೇ ಇಲ್ಲ ಅಲ್ವಾ ಸರ್? ಇಷ್ಟೊಂದು ಸ್ಟ್ಯಾಚ್ಯೂನ ತೆಗ್ದಿದ್ದಾರೆ ಅಂದ್ರೆ ಅದು ಯಾವ ತರದ ದಲಿತ ವಿರೋಧಿ ಧೋರಣೆಯನ್ನು ಅನುಸರಿಸ್ತಾ ಇದಾರೆ ಅಂತ ಹೇಳಿ
ನಮ್ಮವ್ರು ಎತ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ಟು ಇವಾಗಲೂ ಜೈಲ್ ಹಾಕ ಜೈಲಲ್ಲಿ ಹಾಕಿದ್ದಾರೆ. ನಮ್ಮವ್ರನ್ನ ಹಾಕಿದ್ದಾರೆ. ಆದ್ರೆ ಅವರಿಂದ ನಾವು ಹೋರಾಟ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ, ಅಂಬೇಡ್ಕರ್ ಹೋರಾಟ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಸರ್. ನೀವೇ ಹೇಳಿ, ಇವಾಗ ನಾವು ಹೋರಾಟ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ
ಅಣ್ಣ, ನೀವು ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ ಬನ್ನಿ
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అరెస్టులు వచ్చినారు,
ಅಣ್ಣ.
ఉండమ్మా, మాట్లాడతాను మేము.
అందరూ వాపసు వచ్చినారు, ఇడిసి అప్పించిండారు. ఇప్పుడు ఆడ వినోబా కాలనీలో ఆడ చేసి ఆడ డిస్పర్స్ అవుతుంది. ఈడ ఇప్పుడు మనం కానూను గవర్నమెంట్ ఈడ డిస్పర్స్ అవుదాము. నెక్స్ట్ వీక్ ఒక వారం టైం ఇచ్చిన వారం లోపల అంబేద్కర్ స్టాచ్యూ మళ్ళీ పెట్టాల. పెట్టలేదంటే అప్పుడు ఇదే రీతిగా ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా సేరే తాలూకా ఆఫీస్ ముత్తిగేయాల. ఇదే మైండ్లో పెట్టుకొని మీరు ఈ పొద్దు కానూను గవర్నమెంట్ చేయాలంటే ఐ ప్రెసిడెంట్ కానూనే మనము గవర్నమెంట్ చేయాలి. వాళ్ళు ఎప్పుడు మనకు గవర్నమెంట్ ఇచ్చినా మనము వాళ్ళకి గవర్నమెంట్ చేయాలి. దానికోసము మీరు డిస్పర్స్ అయిపోయిందా నెక్స్ట్ వీక్ చెప్తాము. ఏమైనా పెట్టకపోతే ఆ లోపల పెడితే మనం విజయోత్సవం చేద్దాం.
ఇప్పుడు ఎట్లా ఒక్కటే అన్నారు, నెక్స్ట్ అంతా ఇట్లా ఒక్కటే కావాలా?
ఏమైతే
దీనికి కారణకర్తడు, దీని అంతటికీ జవాబుదారుడు ఈ చింతామణి ఎమ్మెల్యే, మినిస్టరు, ఒక షండడు అంటేనే మన హరి హరిరామ్ చెప్పిండ. ఒరిజినల్ గా ఆయన బొజ్జ బొజ్జ సుధాకర్.
మేము వాదనలకు చేర్పించుకుంటాం, మీరు చీర కట్టించి వాదనలకు చేర్పించుకుంటాం.
నీకు దమ్ము ధైర్యము అంతా ఉండింటే మా ఎదురుగా నువ్వు పోరాటం చేయాల్సి ఉంటుంది సుధాకర్.
అట్లా నా కొడుకు మేము అట్లే చేస్తాం, అటు చేపించే.
ఈ పొద్దు నువ్వు నువ్వు ఉల్లు పని ఖరాబ్లో ఇల్లు కట్టుకోండవు, సిగ్గు మానం లేదా నీకే? బీ ఖరాబీలో ఇల్లు కట్టుకో ఉండవు నువ్వు, ఉల్లు పని సైట్లు చేసి అమ్ముకో ఉండవు. మాదిగోడు అని చెప్పి నువ్వు మాదిగిన అంత ఎనిమిది ఎకరాలు పది గుంటలు వేసుకొని అమ్ముకుంటా ఉండవు. నేను మేము అడుగుతామా? అడిగింది ఎంత మేము? అది నీ ఇంటి జాగా కాదు, సర్కారీ జాగాలో నాలుగు అడిగికి నాలుగు అడిగిలు మేము అంబేద్కర్ విగ్రహం పెడితే అంబేద్కర్ విగ్రహం పగలేస్తావా? ఇదే ప్రపంచంలోనే అంబేద్కర్ విగ్రహం పగలేసి ఈ చింతామణిలో మాత్రమే ఉంది. అంబేద్కర్ విగ్రహం కొట్టినదే ఈ చింతామణి తాలూకా మాత్రమే. ఈ సుధాకర్ ఒక లోఫర్ సుధాకర్ ఈ పని చేపించినాడు. ఈ కుటుంబాన్ని యా పొద్దుటికి ఏమైతే మనకి అంబేద్కర్ పొద్దు మనం అందరూ తక్కువకొనేకే, మనం బతికేకే, మన అంద మనం ఎప్పటికీ క్షమించకూడదు. మనం క్షమిస్తే కన్నా వాడు మన తొక్కుతానే ఉంటాడు. అందుకోసమే మనం ఈ సుధాకర్ని యాపదకి మన అందరూ ఎవరైతే అంబేద్కర్ అభిమానులు ఉంటారో వాళ్ళందరూ అంబేద్కర్ విరుద్ధంగా ఉండి ఈ సుధాకర్ విరుద్ధంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ నన్ను అరెస్ట్ చేయండి.
మీరు నెక్స్ట్ ఓట్ ఓట్ వేసేటప్పుడు.
వాళ్ళు ఏమి చేసుకునే కాలం మీ అందరూ దయతో నన్ను ఇటు ఫ్రీగా ఇచ్చిపెట్టినారో లేకపోయినా నన్ను మూడు దినాలు జైల్లో వేయాల్సుంటా, రౌడీ షీట్లు చేయాల్సుంటా, మీ ఒక పోరాటం ఇంకా నన్ను ఇచ్చిపెట్టినారో మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ అంబేద్కర్ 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 జై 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 భీమ్ జై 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 భీమ్.